నేను మీ శివానంద శాస్త్రి, శివశక్తి జ్యోతిషాలయం. చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం త్వరలోనే రానున్నటువంటి మహాశివరాత్రి గురించి. మహాశివరాత్రి అనేసరికి అందరికీ కూడా ఉపవాసాలు చేయడం, అభిషేకాలు, శివుడికి అభిషేకాలు చేయడం, రాత్రి జాగరణ చేయడం అనేటటువంటి మూడు కార్యక్రమాలు అందరికీ తెలిసేవి, అందరూ ఆచరించేవి. యాక్చువల్గా ప్రతి నెల కూడా మాస శివరాత్రి అని వస్తుంది. 12 నెలల్లో కూడా మాస శివరాత్రి అనేటటువంటిది వస్తుంది. కానీ పర్టిక్యులర్గా ఈ ఒక్క మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రిని మట్టుకు మహాశివరాత్రి అంటారు. దీన్ని పౌరాణికంగా చెప్పాలి అనుకుంటే శివుడు క్షీరసాగర మథనం జరిగినప్పుడు వచ్చిన విషం తాగడం వల్ల ఆయన స్పృహ తప్పి పడిపోయినప్పుడు దేవతలందరూ కూడా ఆయనకి పంచామృతాలతో అభిషేకాలు చేసి శాంతిని సమకూర్చి తిరిగి నిద్ర లేపిన సమయం కాబట్టి మహాశివరాత్రి అని ఒకటి చెప్తారు. ఇంకా రెండో విధానంలో శివుడు తాలూకా ఆద్యంతాలు తెలుసుకోవడం కోసం బ్రహ్మ విష్ణు చేసే ప్రయత్నంలో ఆయన ఆద్యంతాలు తెలుసుకోలేమని తెలిసినప్పుడు ఆ రకంగా ఆవిర్భవించినటువంటి స్థావర లింగాన్ని అది ఈ రోజు ఈ శివరాత్రి రోజు నాడు వచ్చింది కాబట్టి దీన్ని మహాశివరాత్రి అని అంటారు. ఈ శివరాత్రి మాఘమాసంలో చేయడానికి మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ మాఘమాసంలో చంద్రుడి మీద కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మఘ అంటే మఘ నక్షత్రం కేతువుది. ఈ మఘ నక్షత్రం అనేటటువంటి తాలూకా ప్రభావము చంద్రుడి మీద ఎక్కువగా ఉండడం వల్ల మనుషుల తాలూకా మానసిక బలం అనేది తగ్గుతుంది. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళ కార్యక్రమాలు అన్నిట్లోనే కూడా ఒక స్తబ్దతని రావడం, నిర్వీర్యత రావడం, ఇటువంటివన్నీ జరిగేటటువంటి ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఈ మాస శివరాత్రికి ప్రత్యేకత ఉంది కాబట్టి దీన్ని మహాశివరాత్రి అన్నారు. ఈ శివరాత్రి సామాన్యులకి సంబంధించి ఉంటుంది, సాధకులకి సంబంధించి ఉంటుంది. సామాన్యులకి సంబంధించినంత వరకు కూడా ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండడం, వీలైతే శివ దర్శనం చేసుకోవడం, ఇంకా వీలైతే ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోవడం, రాత్రి లింగోద్భవ కాలం దాకా కూడా జాగరణ ఉండడం అనేటటువంటిది సామాన్యులు చేయాల్సినవి చేసేటటువంటి పనులు.
కానీ సాధకులకి మట్టుకు ఇది అద్భుతమైనటువంటి రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రిలో జాగరణ అనే పదం మన వాడుకలో వచ్చింది తప్ప జాగరణ కాదు, అది జాగృతి. మనలో నిశ్శబ్దమైపోయి నిద్రాణమైపోయి ఉన్నటువంటి షట్చక్రాలు, కుండలిని దగ్గర నుంచి సహస్రారం దాకా ఉన్నటువంటి షట్చక్రాల్లో కూడా అవి నిర్వీర్యమైపోతున్నాయి. వాటి వల్ల మనకి డిప్రెషన్ వస్తున్నది, ఫ్రస్ట్రేషన్ వస్తున్నది, స్ట్రెస్ వస్తున్నది. 30 ఏళ్ళకే వెన్నుపూస నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే ఈ కేతు ప్రభావం చంద్రుడి మీద పడి మన మనసుకు ఉండాల్సినటువంటి బలం తగ్గిపోతున్నది. కనుక ఈ మహాశివరాత్రి నాడు మనలో ఉన్నటువంటి శక్తిని తిరిగి మనం నిద్ర లేపాలి. నిద్ర లేపాలి అంటే మనం మేల్కొని ఉండాలి. మనం పడుకుంటే మనం నిద్ర లేపలేము. కాబట్టి ఈ జాగరణ అనేది జాగృతి, ఇది కాదు. ఉపవాసము అంటే భగవంతుడికి సమీపంగా ఉండడము. ఆ ఒక్క పదానికి అర్థం ఉపవాసము. ఆ తర్వాత abhishekam. అభిషేకంలో మొదట నమ్మకం చెప్తాం. ఆ నమ్మకంలో నేను నీకు ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా అని చెప్పడం అనేది ఉంటుంది. అది 11 అనువాకాలు. ఆ తర్వాత మళ్ళీ చమకం చెప్తాం. ఈ చమకంలో నాకు ఇది కావాలి, నాకు ఆనందం కావాలి, ప్రశాంతత కావాలి, ధైర్యం కావాలి, ఇంద్రియం కావాలి, వీర్యం కావాలి, కామచ్చమే జయచ్చమే ఇంద్రిచ్చమే వీరచ్చమే వృద్ధించమే వృద్ధంచమే, ఇలా ప్రతిదీ చమే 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 అని ఎండ్ అవుతుంది. కాబట్టి దాన్ని చమకము అన్నారు. సామాన్యులు కూడా శని దశ అవుతున్న వాళ్ళు, అంతర్దశ శనిలో ఉన్న వాళ్ళు, ఏనాడు శని అవుతున్న వాళ్ళు, కేతు ప్రభావం వల్ల అంతుచిక్కని వ్యాధులతో సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ శివరాత్రి రోజు నాడు శివుడి దర్శనం చేసుకొని, ఉపవాసం చేసుకొని, చక్కగా రుద్రాభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా శివనామస్మరణలో గడపడం ద్వారా వాళ్ళకి శని దశ వల్ల కలిగే బాధలు కానీ, లేదా ఏనాటి శని, అంతర్దశ శని, ఇలా కుటుంబంలో ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఈ శని తాలూకు ప్రభావం, కేతు తాలూకు ప్రభావం ఉంటుంది. కాబట్టి దాని నుంచి మనం నిరోధించుకోవడానికి ఈ మహాశివరాత్రిని మనం వాడుకోవడం. మహాశివరాత్రి నాడు మనం యథాశక్తిగా శివుణ్ణి ఆరాధించడము చేయాలి. శివుడు నామాన్ని అట్నుంచి ఇటు తిప్పితే అది వసి అనే సౌండ్ వస్తుంది కదా, ఆ వసి అంటే నివసించడం. నివసించడం అంటే బతకడము ఆసుపత్రిలో, ఐసీయూలో కాదు, ఆరోగ్యంగా ఆనందంగా మనం నివసించడం. అందుకే ఆ వసిని మన వైపు తిప్పి ఆయన శివ అన్నాడు.
అంచేత చాలా అరుదుగా 12 మాస శివరాత్రుల్లో వచ్చే ఈ శివరాత్రి మహాశివరాత్రి. దీన్ని ఒకసారి చేస్తే రుద్రాభిషేకం, అది 11 మార్లు చేస్తే మహారుద్రాభిషేకం, దాన్ని మళ్ళీ 11 మార్లు చేస్తే అతి రుద్రాభిషేకం అంటారు. కాబట్టి మీ అందరికీ నేను మనఃపూర్వకంగా చెప్తున్న విషయం ఒక్కటే, ఇటువంటి పర్వదినాన్ని అన్యాయంగా అతిగా ఆలోచించి పోగొట్టుకోవద్దు. రేపన్న రోజున ఏ జబ్బు వస్తుందో, ఎంత డబ్బు ఖర్చు పెట్టాలో తెలియదు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా బతుకుతా ఉన్న హామీ కూడా లేదు. కాబట్టి మనకి జ్ఞానం ఉండి, స్పృహ ఉండి, చేతనా శక్తి ఉన్నంత వరకు ఆ పరమశివుణ్ణి ఆరాధిద్దాం. ఆయన ఆశీస్సులతో మనం, మన కుటుంబ సభ్యులు అందరం కూడా ఆనందంగా హాయిగా జీవిద్దాం. దీన్ని దయచేసి మీరు వదులుకోరని నా విశ్వాసం. నా ఈ ఉపన్యాసం లేదా నా మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీ శివానంద శాస్త్రి, శివశక్తి జ్యోతిష్యాలయం. నమస్తే.